హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. మీరు చూస్తున్నారు బంతి మొక్కలు. ఇది సెకండ్ సీజన్ బంతి మొక్కలకి. బంతి మొక్కలు మనం నిత్యం మన మిద్దె తోటలో అలాగే పెరటి తోటలో పెంచుకోవాలండి. ఎందుకంటే ఇది ప్రాథమికంగా ఒకటి మనకి పుష్పాలనిచ్చి పువ్వులనిచ్చి తోటకు అందం తెస్తుంది. అవి మనం పూజకన్నిటికీ వాడతాం. రెండవది ఏంటంటే నెమటోడ్స్ నివారణకి ముందు జాగ్రత్తగా ఈ బంతి అనేది పువ్వులు పూసినా పూయకపోయినా ఖచ్చితంగా మనం పెంచుకుంటే, ఇదిగోండి ఇప్పుడు రెడీగా ఉంది. ఇప్పుడు మనం వేస్తున్నాం నారు. ఇది మనం మొక్కలు వేసుకుంటాం, ఆటోమేటిక్గా పెరుగుతాయి. ఈ బంతి పూలు అనేవి, బంతి మొక్క అనేది వేసుకుంటే నెమటోడ్స్ని దగ్గరికి రావండి. ఎందుకంటే అవి ఆ మట్టిలో సూక్ష్మక్రిములుగా ఉంటాయి, మనకు కనిపించవు. అవి ఎక్కువ అవడం వల్ల ఆ బంతి ఆ మొక్క అనేది చనిపోతుంది. చాలా మొక్కలకి ఇది వ్యాపిస్తుంది అనమాట. అలాగా ఏ కారణం చేత మనకు తెలియదు. కొన్ని అయితే మనకి వేరుకి తెలుస్తుంది నెమటోడ్స్ అనేవి పట్టు పట్టడం అనేది, కొన్నిటికి తెలియదు. కానీ ఈ బంతి అనేది పెంచుకుంటే అక్కడక్కడక్కడ మనం పెట్టుకుంటే నెమటోడ్స్ నివారణకి చాలా బాగా పనిచేస్తుంది. అందుకే మీకు ఇది చూపిస్తున్నాను. ఈ మొక్కలు కూడా వేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఈ నెమటోడ్స్ నివారణకి మరికొన్ని పద్ధతులు కూడా ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
చూడండి, ఇది పెద్ద కుండి. ఇక్కడ వంగ మొక్క కూడా వేసుకున్నాం రెండు. ఇక్కడ కూడా బంతి మనం వేసుకోవడం జరిగింది. ఇది ఆల్రెడీ మొగ్గ దశలో ఉంది. ఇక్కడ కూడా బంతి వేసుకోవడం జరిగింది. ఇలాగా మనం వంగ అనుకోండి, లేకపోతే ఇంకోటి ఏ మొక్కలు వేసుకున్నా సరే అక్కడ మనం బంతి అక్కడక్కడ వేసుకుంటే మనకి మ్యాక్సిమం నెమటోడ్స్ రాకుండా ఉంటుందండి. అందుకే ముఖ్యంగా నెమటోడ్స్ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్ షార్ట్ వీడియోలో చెప్పడం కష్టం కాబట్టి షార్ట్ వీడియో తరహాలో ఈ వీడియో చేస్తున్నాను.
ఈ పెద్ద కుండీలో కూడా చూడండి, అక్కడక్కడక్కడ మనం వేసుకోవడం జరిగింది. అలా మొత్తం బంతి.
ఇదిగోండి మిద్దె తోటలో మనం అనేక చోట్ల, ఎందుకంటే ఇక్కడ వంగ ఉంది, ఏ ఇక్కడ చామంతి ఉంది, ఇదిగోండి ఇక్కడ మనం వేసుకున్నాం. అలాగే ఇక్కడ మనం ఇదిగోండి దొండపాదు వేసుకున్నాం, దొండపాదు. అలాగే ఇక్కడ కూడా మనం బంతి వేసుకున్నాం. ఇలా మీరు ఎక్కడికక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోండి. బంతి అలాగా ప్రతి దగ్గర ఉండేటట్లుగా మీరు అరేంజ్ చేసుకోండి. అప్పుడు మనకి ఈ నెమటోడ్స్ అనేవి మన మొక్కలకి వ్యాపించకుండా ఉంటుంది. ఎందుకంటే ఇది మట్టి వల్ల వస్తుంది. మనం కొత్త మొక్కలు తెచ్చినప్పుడు, లేదా పక్కింటి నుంచి మొక్కలు తెచ్చినప్పుడు, లేదా వేరే దగ్గర నుంచి మొక్కలు వచ్చినప్పుడు ఆ విధంగా ఈ నెమటోడ్స్ అనేది ఒక సూక్ష్మక్రిమి మట్టిలో ఉంటుంది, అది అలా వ్యాపిస్తుంది. కాబట్టి మనం ప్రాథమికంగా ఈ బంతి ద్వారా దాన్ని నివారించవచ్చు. ఇంకా బంతి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి, అవి మాట్లాడుకుందాం. కేవలం నెమటోడ్స్ గురించే ఈ వీడియో చేశాను అనమాట, చిన్న వీడియో. Okay friends.